BNBTV ప్రేక్షకులకి స్వాగతం. నిత్య నిజాలు చెప్పే బిఎన్బి, ఇది మీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. jayaprada వినగానే లెగిసి తమ తమ సీట్లో లెగిసి గెంతులు వేస్తారు. కొన్ని దశాబ్దాలుగా తెలుగు సీమని గడగడలాడించి తెలుగు ప్రజలని యమగోలేమిటి అనేక సినిమాలు చిరంజీవితోనూ, మన కృష్ణతో, నాగేశ్వరరావుతో, రామారావుతో అందరితో నటించిన వాళ్ళంటూ శోభన్ బాబుతో, మురళీమోహన్తో నటించిన వాళ్ళు లేరు jayapradaతో. అలాంటి jayaprada కనుమరుగు అయిపోయింది. ఉత్తరాదికి మాత్రమే పరిమితమయ్యింది jayaprada. వాస్తవానికి ఈమె రాజమండ్రికి చెందిన తెలుగు మహిళ. ఒక బీజేపీ నుండి ఒక ప్రాంతమున రాయ్పూర్ నా ఆమె గెలిచి అక్కడ ప్రభుత్వంలో నడుస్తుంది బీజేపీలో. 2019లో తెలిసి తెలియక తెలిసి కావాలని కూడా చెప్పవచ్చు. ఎన్నికల కోడ్ అమలు జరిగినాక ఒక గవర్నమెంట్ వర్క్, ఒక రోడ్డు నిర్మాణానికి ప్రారంభోత్సవానికి వెళ్ళింది jayaprada. దానిపై jayaprada మీద కేసు నమోదయ్యింది. పోలీసులకు దొరక్కంట చిక్కకంట ఎన్ని నోటీసులు ఇచ్చినా నోటీసులకు సమాధానం చెప్పకుండా కోర్టుకు సరెండర్ కాకుండా తిరుగుతుంది jayaprada. కోర్టు ఆమెపై arrest warrant కూడా విధించింది. అయినా సరే arrest warrant కూడా ఆ ప్రాంతంలో కనబడకంట విదేశాల్లోనూ అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు లవ్ 65 అంట రాజేంద్ర ప్రసాద్తో సినిమా చేస్తుంది, షూటింగుల్లో ఉంటుంది. ప్రభుత్వం పట్టుకోవాలంటే ఆమెను ఎంతసేపు పట్టుకుంటారు? ప్రకటించిన పేపర్లో ప్రకటించి లేదా టీవీలో ప్రకటించి వెమ్మటే తీసుకెళ్ళి అరెస్ట్ చేసేయచ్చు. కేవలం అధికార పార్టీ అభ్యర్థి కావచ్చును, మహిళ కావచ్చును, అనేక కారణాలు, ఒకటనేముంది, ఏ కారణము ఆ వాళ్ళు అన్నట్టుగా దేవుడు కాపాడుతున్నాడు. శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళకంట దేవుడు అడ్డకట్ట వేస్తున్నాడు. అవునంటారా కాదంటారా? దయచేసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.